Hello all, welcome back to our channel. This is Tejaswinireddy. ఇవాళ చూచిపోయే రెసిపీ వచ్చేసి పెరుగు పచ్చడి. మా స్టైల్లో టేస్టీగా ఈజీగా ఎలా చేసుకో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో పెరుగు తీసుకుని బాగా చిలికి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుని అందులో ఒక గరిటె నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఈ తాలింపు గింజలు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తారు. ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్, మిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగినవి వేసుకుంటున్నాను. ఇందులోనే పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, మళ్ళీ పెరుగులో కూడా మిక్స్ చేస్తాం కదా. ఇప్పుడు ఇవి వేగేలోపు మనం పెరుగులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకుందాము. కారం ఎందుకు వేస్తున్నామంటే కలర్ఫుల్గా ఉంటుందని కారం వేస్తున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు గింజలు, ఆనియన్స్ కూడా వేగి ఉంటాయి కదా, చూద్దాము. అదిగోండి, ఆనియన్స్ కూడా వేగాయి. ఇప్పుడు తాలింపు గింజలు, ఆనియన్స్ మొత్తం పెరుగులో మిక్స్ చేసుకుందాము. ఎప్పుడైనా సరే పెరుగుని తీసుకెళ్ళి బాండీలో వేయొద్దు. ఇలా తాలింపు గింజల్ని పెరుగులో తెచ్చి వేసుకోండి. ఎందుకంటే ఆ వేడికి పెరుగు మొత్తం వాటరిష్గా అయిపోయి పాడైపోతుంది, తినటానికి రాదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు చూసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది మా స్టైల్ కమ్మగా ఉండే పెరుగు పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.